జై గురుదేవ్ అండి. ఈ రోజు నుండి నవరాత్రి తొమ్మిది రోజులు దుర్గా సప్తశతి యొక్క ఆదిశక్తి యొక్క లీలా కథలు పారాయణ చేద్దాం. ముందుగా మనం ఆదిశక్తి యొక్క లీలా కథలు బుక్ యొక్క ఇంపార్టెన్స్ ఏమిటి, ఇందులో ఏమి రహస్యాలు ఉన్నాయి, వీటిని మనకు అర్థమయ్యే రీతిలో ఎవరు అందించారో తెలుసుకుందాం. అలాగే తొమ్మిది రోజులు ఈ బుక్ పారాయణం చేద్దాం. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ప్రతిరోజు ఈ పారాయణ విని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. ఇక ముందుగా ఈ బుక్కులో దుర్గా సప్తశతి గురించి ఏమి వివరించబడిందో తెలుసుకుందాం. గాయత్రి యొక్క విస్తృత రూపమే ఆదిశక్తి యొక్క లీలా కథలు. గాయత్రి మంత్ర సాధనతో పాటు సప్తశతి మంత్ర సాధన ఆధ్యాత్మిక మనోవాంఛను సిద్ధింపచేస్తుంది. ఈ సాధనలో అవరోధాలను గుర్తించి జీవనశైలిని వికసింపచేసుకోవాలనే నిర్దేశం ఉన్నది. ఆత్మబల వికాసము, ఉన్నత లోకాలలోకి ప్రవేశమే సాధన యొక్క ఫలశ్రుతి. సాధకునిలో అంతర్వివేకం జాగృతమయ్యి బంధనముల నుండి విముక్తి లభించగలదు. దుర్గా సప్తశతి యొక్క రహస్యార్థం, పారాయణ విధానము ఈ పుస్తకంలో వివరించబడింది. సఫలతకు మూలాధారం పారాయణే. అర్గళా స్తోత్రం సాధనలో వచ్చే ఆటంకాలను తొలగించి వేస్తుంది. పవిత్ర అంతరంగం కలవారే శక్తిపాత్రులవుతారు. మూర్తి రహస్యాలను తెలుసుకోవాలని భావనలే ముఖ్యమని ఈ పుస్తకంలో వివరించబడింది. ఇంకా నవార్ణ మంత్రం, గాయత్రీ మంత్రముల సారూప్యత, చమత్కారవంతమైన దేవీ సూక్తం, దుర్లభ శక్తులకు ద్వారం, శ్రీ సిద్ధకుంజికా స్తోత్ర వివరణ, ఇంకా ఎన్నెన్నో రహస్యమయ వివరణలు ఈ అమూల్య గ్రంథంలో ఇవ్వబడ్డాయి. శ్రీ దుర్గా సప్తశతి కథ గాయత్రి సాధనా మర్మమును తెలుపుతుంది. అన్నిటికన్నా ముఖ్యం మన సాధనలో వేగం, తీవ్రత. ఈ దుర్గా సప్తశతి ఆదిశక్తి యొక్క లీలా కథలను శ్రీ శ్రీరామ్ శర్మ ఆచార్య గురుదేవులు యుగశక్తి గాయత్రి మాసపత్రికలో రెండు వేల ఏడు నుంచి రెండు వేల పది వరకు అందించారు. దుర్గా సప్తశతి యొక్క సాధనాత్మక వివరణ. దుర్గా సప్తశతి మహామహిమాన్వితమైన జగన్మాత స్తుతి. ఈ స్తుతిలో గల సమస్త విభూతులను, లాభాలను సాధకులు అందించే ప్రయత్నంలో భాగంగా పూజ్య గురుదేవులు శ్రీరామ్ శర్మ ఆచార్య గారు ఆదిశక్తి లీలా కథను సాధకలోకానికి అందించారు. దుర్గా సప్తశతి పారాయణ క్రమంలో ముందుగా ధ్యానపూర్వకంగా కవచ పారాయణ చేయాలి. ఈ కవచ పారాయణ చేసే సాధకుని చూడటంతోనే అన్ని రకాల రోగాలు, వ్యాధులు, భూత ప్రేత పిశాచాది అరిష్టకారక శక్తులు మొత్తం నశించిపోతాయి. గాయత్రీమాత లేదా దుర్గాదేవి పటం ముందు ఆవునేతి దీపం వెలిగించి శుద్ధమైన ఉచ్చారణతో ఈ కవచాన్ని పఠిస్తే అన్ని దురాలోచనల నుండి, అన్ని మనోరోగాల నుండి సాధకుడు విముక్తుడవుతాడు. తాను స్వయంగా చేయలేకపోయినా తన కోసం తనకు కావలసిన వారు ఎవరైనా సంకల్పం చెప్పి ఈ సాధనను చేస్తే ఖచ్చితంగా అద్భుత ఫలితాలు వస్తాయి.
ఇక దుర్గా సప్తశతిలో రెండవ చరణం అర్గళా స్తోత్రం. ఆదిశక్తి లీలను దర్శించటానికి అర్గళా స్తోత్ర పారాయణ చెయ్యాలి. ఆదిశక్తి సాధన చెయ్యటానికి సాధకుడు ముందు శక్తివంతుడు కావాలి. దాని కొరకు ముందుగా కవచధారణ చెయ్యాలి. ఈ సాధనా మహాసంగ్రామంలో సాధకునిపై లెక్కింపనలవి కాని దృశ్య అదృశ్య అసురీ శక్తుల విజృంభణ ఉంటుంది. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా వాటి పీడ నుండి తట్టుకోవడం అసాధ్యమైన పని. కవచ సాధన సక్రమంగా చేస్తే బాహ్య ఉత్పాతాలు అంటే రోగాలు మరియు ఇతర విఘ్నాల నుండి రక్షణ పొందటమే కాక అనేక ప్రారబ్ధ కర్మల నుండి విముక్తుడవుతాడు. అందుచేత సాధకుడు తప్పనిసరిగా కవచధారణ చేసుకోవాలి. ఈ కవచం సాధకునికి బాహ్య జగత్తులో వచ్చే అనేక ఆపదల నుండి రక్షణ కల్పిస్తుంది. నిజమేమిటంటే బాహ్య శత్రువుల కంటే ఆంతరిక శత్రువులు చాలా భయంకరమైనవి. వాటి నుండి రక్షణ పొందటానికే ఋషులు అర్గళా సాధనను రూపొందించారు. అర్గళ అంటే సంకెళ్ళు అని అర్థం. ఈ అర్గళా సాధనకు అధిష్టాన దేవత మహాలక్ష్మీమాత. సింధూర వర్ణంలో అత్యంత కోమలంగా దరహాసంతో ప్రసన్నంగా ఉండే ఈ తల్లికి ప్రేమగా ప్రణామం చేసి సాధకుడు తన సాధనను మొదలుపెట్టాలి. అత్యంత దీక్షగా అర్గళా ప్రయోగం సక్రమంగా చేసినట్లయితే నిశ్చింతగా సాధనాపదంలో ముందుకు సాగిపోవచ్చు. నలుచెరుగులా సంకటములు చుట్టుముట్టినప్పుడు, ఏ మార్గము గోచరించినప్పుడు ఈ మంత్రమును సఫలతాపూర్వకంగా ప్రయోగించవచ్చు. సాధకుడు నిష్కామముగా ప్రయోగించినచో సాధకునిలో అద్భుతమైన అంతులేని ఆత్మబలం వికసిస్తుంది. జీవితంలో అలుముకున్న చీకట్లను పారద్రోలటానికి సాధకుడు నిష్కల్మషమైన హృదయంతో ఆర్తితో ఎలుగెత్తి అమ్మా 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 అని ఆ తల్లిని పిలిచి తనకు కావలసినవి అడిగితే అవి భౌతిక సంపదలు కానీ ఆధ్యాత్మిక సంపదలు కానీ ఆలస్యం చేయకుండా తక్షణమే ఆమె వాటిని ప్రసాదిస్తుంది. ఇక దుర్గా సప్తశతిలో తృతీయ చరణం కీలకం. మహాసరస్వతీదేవి దీని అధిష్టాన దేవత. అత్యంత భక్తి శ్రద్ధలతో సాధకుడు కీలక స్తోత్ర పారాయణ చేస్తే సమస్త మంత్రశక్తులు సిద్ధులు ప్రకటితమవుతాయి. కీలకం చివరి శ్లోకంలో ఫలశ్రుతి ఇలా చెప్పబడింది. ఐశ్వర్యం యత్ప్రసాదేన సౌభాగ్యారోగ్య సంపద శత్రుహాని పరోమోక్ష స్తూయతే సా నఖిం జనైః. దీని అర్థం తెలుస్తూనే ఉంది కదా. తరువాత ఏ సాధకుడు కృష్ణపక్ష చతుర్దశి లేదా అష్టమి నాడు ఏకాగ్రచిత్తుడై భగవతీ సేవలో తన సర్వస్వాన్ని ఆ తల్లికి అర్పించి దదామి ప్రతిగృహ్ణామి అని చెప్పి ఆ తరువాత స్వీకరిస్తాడో వాని ఎడల ఆ తల్లి అత్యంత ప్రసన్నురాలవుతుంది. ఇందులో చేయవలసిందంతా సాధకుడు తన సంపూర్ణ అస్తిత్వాన్ని మాత చరణాలకు సమర్పించటమే.
సంక్షిప్తంగా చెప్పాలంటే ప్రథమ చరితము మహాకాళీ సాధన. ఈ పారాయణ సాధకునిలోని అజ్ఞానమును తమోగుణమును పోగొడుతుంది. అననుకూల పరిస్థితులను పోగొట్టి సమస్యల నుండి బయటపడేస్తుంది. మధ్యమ చరితంలో మహాలక్ష్మి సాధన ఇవ్వబడింది. మహాలక్ష్మి అనగా వనరులను సమకూర్చుకోగలిగే సామర్థ్యమును సాధించుట. ఇది మంచిది అని తెలిసాక దానిని వెంటనే చేసే అలవాటు చేసుకోవాలి. శరీరము బలంగా, దృఢంగా, ఉత్సాహంగా ఉన్నప్పుడే మంచి పనులు చేయాలి. ఆ తరువాత చేయాలన్న శరీరం అందుకు సహకరించదు. ఇకపోతే మూడవది ఉత్తమ చరితము మహాసరస్వతి. నికట భవిష్యత్తులో అడ్డంకి తొలగి విశ్వ ప్రణాళికలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అయ్యే అవకాశము లభిస్తుంది. జై గురుదేవ్.